ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పింఛన్లు పెంచడం అనేది జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రీసెంట్ గా మన రాష్ట్రంలో ఏపీలో పెన్షన్ల తొలగింపు దాదాపు మూడు లక్షల పెన్షన్లను తొలగిస్తున్నారని, అక్రమంగా పెన్షన్లు తీసుకుంటున్న వారికి అర్హులు కాని వారు ఉన్నారని, అందువల్ల మూడు లక్షల మంది పెన్షన్లను తొలగించే అవకాశం ఉందనేటువంటి ఒక వార్త వింటున్నాం. అలా పెన్షన్లు తొలగించడం అనే విషయంలో ఒక స్టెప్ అయితే ముందుకు పడడం జరిగింది. ఆ విధంగా ఆర్డర్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఆ ఆర్డర్స్ దాని విధి విధానాలు ఎలా ఉన్నాయంటే, ఏ పెన్షన్లు తొలగిస్తున్నారు, ఏ విధంగా తొలగిస్తున్నారు, ఏ ప్రామాణికంతో తొలగిస్తున్నారు అనే విషయాలకు వెళ్తే, ఈ మధ్య కాలంలో ప్రభుత్వం వారు చేపట్టినటువంటి సర్వేలో దాదాపు మూడు లక్షలకు దగ్గరగా అనర్హత పెన్షన్లు ఉన్నట్టు గుర్తించారండి. ఆ గుర్తింపు ఎలా జరిగిందంటే, జూలై ఒకటో తేదీన పెంచిన పెన్షన్లు పంచేటప్పుడు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఆ యొక్క సర్వే చేయడం జరిగింది. ఇంటర్నల్ గా అది సీక్రెట్ గా జరిగింది. దానివల్ల తెలిసినటువంటి విషయం ఏంటంటే, రాష్ట్రంలో గత కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఆ వాలంటీర్ వ్యవస్థ గానీ వేరొక రీతిలో గానీ అక్రమంగా పెన్షన్లు విపరీతంగా పెంచడం జరిగింది. తద్వారా మూడు లక్షల మంది పైచిలకు అక్రమంగా పెన్షన్లు అనర్హత కలిగిన వారు, అర్హత లేకపోయినా కూడా తీసుకుంటున్నారనేటువంటి ఒక విషయాన్ని బయటపెట్టి బయటపెట్టారు ప్రభుత్వం వారు. కావున ఇవన్నీ మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసి తొలగించేదానికి ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఒక్క కడప జిల్లాలోనే ఉదాహరణకి మూడు వేల చిల్లర పైచిలకు సదరన్ సర్టిఫికెట్లు పక్క జిల్లాలకు వెళ్లి వారి యొక్క పరపతి ఉపయోగించి గానీ లేదా లంచం ఇచ్చి గానీ అధికారుల ద్వారా గానీ సదరన్ సర్టిఫికెట్లు అంటే నలభై పర్సెంట్ అంగవైకల్యం ఉంటేనే దానికి అంగవైకల్యం ఉంటేనే వాళ్ళకి పింఛన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు దాన్ని పరపతి ద్వారా ఫేక్ సర్టిఫికెట్లు, సదరన్ ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి మూడు వేల చిల్లర పైచీలకు పెన్షన్లు పొందుతున్న వారి సంఖ్య ఒక కడప జిల్లాలోనే ఉందండి. ఇంకా లెక్క వేసుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేలల్లో లక్షల్లో ఉంటాయనేది మన ఊహకే వదిలేసుకోవాలి. కనుక మొట్టమొదటిసారిగా పెన్షన్ల తొలగింపు విషయం అంటే ఈ సదరన్ సర్టిఫికెట్లు ఎవరైతే ఫేక్ పెట్టి పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లు తీసేయడానికి ప్రభుత్వాలు సన్నాహాలు చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాల ద్వారా సమాచారం. ఇప్పుడు ఈ సదరన్ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో మళ్ళీ ఈ ఆగస్టు చివరి నాటికి ఒక తేదీలో ప్రకటిస్తారు. ఆ తేదీ నాటికి మళ్ళీ ఏ జిల్లా వారు ఆ జిల్లాలో ఆయా సంబంధిత మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్ పొందితే ఈ పింఛన్లు మళ్ళీ కంటిన్యూ అయితే, అలా కాదని ఫేక్ సర్టిఫికెట్లు అని తేలితే ఆ పింఛన్ కట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పటికీ సదరన్ సర్టిఫికెట్లు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పింఛను పొందుతున్న వారి యొక్క విషయాలు తప్పిస్తే, తర్వాత గత ప్రభుత్వంలో అరవై సంవత్సరాల వయసు వారికి పింఛన్ అమలు చేసేటువంటి సందర్భంలో వారికి యాభై ఐదు సంవత్సరాలు యాభై ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు చాలా మంది డేట్ ఆఫ్ బర్త్ ను మార్చుకోవడానికి ఆధార్ కార్డు సెంటర్కి వెళ్ళి లంచం ఇచ్చో లేదంటే ఇంకొక రకంగానో వారి వయసును పెంచుకొని అలా కూడా అక్రమంగాను పెన్షన్లు పొందే వారి సంఖ్య కూడా లక్షల్లోనే ఉంది. అలా ఆధార్ కార్డులో ఏజ్ పెంచుకొని పింఛను పొందుతున్న వారికి కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసి అది జెన్యునా కాదా, లేకుంటే మోసపూరితంగా జరిగిందని గుర్తించబడితే తీసివేయడం, లేదా జెన్యూన్ అయితే కంటిన్యూ చేయడం అనేది అని కూడా ప్రభుత్వం వారు ఆలోచన చేస్తున్నారు. ఇక మూడోది సింగిల్ ఉమెన్ పెన్షన్. సపోజ్ ప్రత్యేకంగా ఒక సింగిల్ ఉమెన్ కి రేషన్ కార్డు ఉన్నప్పటికీ, కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ కూడాను పింఛను కోసమే సింగిల్ ఉమెన్ ను రేషన్ కార్డు సపరేట్ చేసి పింఛను పొందుతున్నట్లు కూడా ప్రభుత్వ వర్గాల దగ్గర సమాచారం ఉంది. ఇలా సింగిల్ ఉమెన్ పెన్షన్ దారులకు కూడా రీవెరిఫికేషన్ చేసి వాస్తవంగా ఈమె సింగిల్ ఉమెనేనా లేదా ఫ్యామిలీ ఉండి పెన్షన్ కోసమే ఈమెని ఈ ఇలా రేషన్ కార్డు తీసుకొని ఉన్నారా అనేటటువంటిది వెరిఫికేషన్ చేసి వాస్తవం అయితే ఉంచడం, లేదంటే తీసివేయడం అనేది జరుగుతుంది. ఇక నాలుగవ సబ్జెక్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నటువంటి కుటుంబాల్లో కూడా తల్లిని తండ్రిని వేరుగా చూపించి పింఛను పొందుతున్న అక్రమార్కులు చాలా మందే ఉన్నారు. ఇలా సదరన్ సర్టిఫికేట్ మోసపూరితం చేసిన వాళ్ళు, ఆధార్ కార్డులో ఏజ్ మార్చుకున్న వాళ్ళు, సింగిల్ ఉమెన్గా ఉండాలని రేషన్ కార్డు సపరేట్ చేసుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తూ కూడా తల్లిదండ్రులని సపరేట్గా చూపిస్తూ పింఛను పొందుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా రీవెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో మోసం అని తెలిస్తే ఖచ్చితంగా తీసివేయబడుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో రికవరీ కూడా వెళ్తాదండి గవర్నమెంట్, కేసులు కూడా పెట్టి దాని మీద కోర్టుకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటీవల కాలంలోనే ప్రభుత్వం వారు కూడా చెప్పారు, మీకై మీరు స్వతహాగా పింఛన్లు వదులుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మా వెరిఫికేషన్లో మటుకు మీరు మోసం చేశారని తెలిస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు పొందినటువంటి పింఛన్ని రికవరీ చేయడ చేసే అవకాశాలు కూడా ఉన్నాయంటూ కూడా ఒక హెచ్చరిక జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా మరీ ఫేక్ పెట్టి పింఛన్లు పొందే వాళ్ళు ఎవరన్నా ఉంటే స్వతహాగా వారి నిర్ణయానికే ఇబ్బందులు పడకుండా ఉండాలంటే వారికి వారే పింఛన్లు వదులుకుంటే కనుక మంచిదని మరొకసారి ప్రభుత్వం వారు హెచ్చరిస్తున్నారు.